గురువు గారు, శివరాత్రి రోజు అందరూ జాగరణాలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు. కొంతమంది పూర్తిగా ఉపవాసం చేయలేకపోతారు. అలాంటి వాళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది ఉపవాసం అనేది?
పూర్తిగా ఉపవాసం చేయలేనప్పుడు పలహారమున కన్నా పండ్లు, పండ్ల కన్నా పాలు, పాలకన్నా నీరు, నీటి కన్నా పవనభక్షణం ఎంతో శ్రేయస్కరం. అంటే ముందు పలహారం అసలు ఉండలేను ఇంకా కొంచెం కూడా, అంతకంటే గొప్పవాడు ఎవరయ్యా అంటే కాసిన పాలు దాగి ఉండగలిగేవాడు. అంతకంటే గొప్ప స్థితి ఏమిటయ్యా అంటే అంత నీళ్లు దాగి ఉండగలిగితే, అంతకంటే గొప్ప స్థితి కేవలం గాలిని తింటూ ఉండగలిగితే. ఇవి శివరాత్రిలో ఉన్న భేదాలు. అలా ఉండలేనప్పుడు చక్కగా పండ్లు తెచ్చుకొని పండ్లు తింటము, లేకపోతే బియ్యపిండితోటి పిష్టములాగా చేసుకొని ఆ బియ్యపిండి పిష్టం తింటము. లేని పక్షంలో మనకి చిలగడ దుంపలను దొరుకుతాయి. ఈ చిలగడ దుంపనే మనం చక్కగా తీసుకొని వచ్చి గెన్సుగడ్డ అని పిలుస్తారు తెలంగాణలో. దీన్ని తీసుకొచ్చి చక్కగా ఉడకబెట్టి ఆ గుజ్జు తినైనా బతికి ఉండొచ్చు. వీటిల్లో ఏది చేసినా ఉపవాసం చేసిన దాంతోటే సమానము. ఉండగలిగినటువంటి వాడు మాత్రం కటిక ఉపవాసం ఉండగలిగితే విశేషం. అది లేనప్పుడు అంత నీళ్లు, అది కూడా సరిపోకపోతే పాలు, అది కూడా సరిపోకపోతే పండ్లు, పలహారము ఏదో ఒకటి.